అందరికీ నమస్తనుల్లా, welcome to our channel. This is Rekha. Right, గత కొద్ది కాలంగా చూస్తూ ఉన్నాం దాదాపు ఈ రీజనల్ రింగ్ రోడ్డుకు సంబంధించిన అలైన్మెంట్. మొదట్లోనేమో పచ్చడి పొలాలు చూస్తే బాధ అవుతుంది, పచ్చడి పొలాల మీదకెళ్ళి రోడ్లు ఎట్లా పంపిస్తారు, అట్లా ఇట్లా అధికారంలోకి రావడం కోసం ఎన్నో విధాలుగా మాట్లాడారు. అలైన్మెంట్ మార్చము అని ఒకలాగా, అవకాశం ఉన్న దగ్గర అలైన్మెంట్ మారుస్తాము అని చెప్పేసి ఒకలాగా. ప్రస్తుతం మనం చౌటుప్పల్లో ఉన్నాం. చౌటుప్పల్ జంక్షన్ దగ్గర ఏదైతే గతంలో 78 ఎకరాల అలైన్మెంట్ ఉండేనో దాన్ని 181 ఎకరాలకు పెంచుకుంటా దాదాపు 78 ఎకరాలకు 2 రెట్లు ఎక్కువగా 2 రెట్లు చేసుకుంటా 181 ఎకరాలకు పెంచింది ఈ సర్కార్. రీజనల్ రింగ్ రోడ్డుకు సంబంధించి ప్రభుత్వం కరెక్ట్గా చెప్పినా చెప్పకపోయినప్పటికి కూడా ఆంధ్ర పోయేటోళ్ళ కోసం, ఏదైతే ఆంధ్ర వెళ్ళే వారి కోసం మాల్స్ అండ్ మల్టీప్లెక్స్లు కట్టడం కోసమే ఈ 78 ఎకరాలను 181 ఎకరాలకు పెంచింది అనేది దాదాపు జగమెరిగిన సత్యం. అందరూ దాని గురించే మాట్లాడుకుంటా ఉన్నారు. చెప్పపోయినప్పటికీ కూడా ఈ జంక్షన్ను అంతగానం 78 ఎకరాల నుంచి 181 ఎకరాలకు పెంచడం వల్ల చౌటుప్పల్ అనేది రెండు భాగాలుగా విడిపోతుంది, తూర్పు పడమరగా విడిపోతుంది. చాలామంది చాలా విధాలుగా ఏంటంటే నష్టపోయినరు. ఇక్కడ వెంచర్లు కొనుక్కున్నోళ్ళు ఉన్నారు, భూ యజమానులు ఉన్నారు, రైతులు ఉన్నారు. దాదాపు 2 నెలల పొద్దు నుంచి కనబడ్డోళ్ళను కనబడ్డట్టుగా ఏదైతే ఉన్నదో ఆ అలైన్మెంట్ మార్చొద్దు మార్చొద్దు, ఏదైతే 78 ఎకరాలు ఉన్నదో ఆ 78 ఎకరాల మీదుగానే ఓనియండి, మళ్ళీ మార్చొద్దు అని చెప్పేసి ఎంత మొత్తుకున్నా ఎవరికి చెప్పుకున్నా కూడా ఇక్కడ కోమటిరెడ్డి బ్రదర్స్ ఉంటారు, మనకు తెలుసు చౌటుప్పల్ దేని కిందకు వస్తుందో మనందరికీ ఎరుకున్న ముచ్చటనే. వాళ్ళ దగ్గరికి పోయి వాళ్ళ బాధ వాళ్ళ గోడ విన్నపించుకున్నప్పటికి కూడా ముఖ్యమంత్రి revanth reddy దగ్గరికి పోండి, రేవంత్ రెడ్డిని అడగండి కానీ మాకు తెలియదు అని చెప్పేసి చేతులు దులుపుకుంటున్న పరిస్థితులు ఇక్కడ కనబడతా ఉన్నాయి. చాలా మంది ఇక్కడ వెంచర్స్ కొనుక్కున్న వాళ్ళు ఉన్నారు, పాపం దీని మీదనే ఆధారపడ్డోళ్ళు ఉన్నారు. కొద్దిగా ముంగడి పోతే వ్యవసాయ భూములు, బావులు కూడా ఉన్నాయి, పొలాలు కూడా ఉన్నాయి. మార్చద్దు మార్చద్దు అని అన్నారు చాలా మంది ఉన్నారు. అన్నలతో ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఉన్నారు వాళ్ళందరూ వెంచర్స్ ఇవన్నారు. తర్వాత అలైన్మెంట్ ఎక్కడి నుంచి ఎక్కడికి మారింది, ఎట్లా మారింది అనేది కూడా మీకు నేను చూపెడతా. అక్కడ దాదాపు ఏమంటారు దాన్ని, గుడ్డిగా ఒక అది వేసుకొని పోతారు, ఆ పెగ్ మార్క్ వేసుకొని పోయినరు. ఆ మార్కులకు కూడా కొన్ని జెండాలు అక్కడక్కడ పెట్టిపోయినరు, కొంచెం సిగ్నల్స్ వాళ్ళు పెట్టుకొని పోయినరు. అవి కూడా నేను మీకు చూపెడతా. ఇక్కడ కొంతమంది అన్నలు ఉన్నారు, ఈ వెంచర్కి సంబంధించిన అన్నలు ఉన్నారు. ప్రధానంగా నష్టపోతుంది ఈ వెంచరు. ఇంకా ముందడికి పోతే గతంలో మనం చూసినాము 4 గుంటలు 78 ఎకరాలు ఉన్నప్పుడు 4 గుంటలు కోల్పోయేటోళ్ళు ఇప్పుడు 181 ఎకరాలకు పెంచుడుతోని దాదాపు ఒక 7 ఎకరాలు వాళ్ళకున్న సర్వం మొత్తం కోల్పోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. మరి అలైన్మెంట్ మార్చడము 78 ఎకరాల నుంచి 181 ఎకరాలు పెంచడం వల్ల ఎవరికి ప్రయోజనము అనేది సర్కారు ఖచ్చితంగా చెప్పలేకపోతుంది. అయినప్పటికీ అందరికీ అర్థమైంది. కానీ ఆ కోల్పోయేటోళ్ళు, భూములు ఎవరైతే కోల్పోతారో ఆ యజమానులు ఇక్కడ ఉన్నారు, వెంచర్కి సంబంధించిన బాధితులు ఇక్కడ ఉన్నారు, రీజనల్ రింగ్ రోడ్డుకు సంబంధించిన బాధితులు ఇక్కడ ఉన్నారు. వాళ్ళతో మాట్లాడిద్దాం. రైట్ అన్న, నమస్తే అన్న.
నమస్తే మేడం.
ఏం పేరు మీ పేరు?
నా పేరు చింతల ప్రభాకర్ రెడ్డి. గతంలో మార్చ్ 23లో 2023లో 4 గుంటలు పోద్దని చెప్పి పెగ్ మార్కింగ్ ఇచ్చారు. అప్పుడు మాది మొత్తం 15 ఎకరాల భూమి ఉమ్మడి ఆస్తి.
అన్న.
అందులోంచి 4 గుంటలే పోతే మేము సరేలే పోతుంది కదా, రోడ్డుకు వ్యతిరేకం కాదని మేము అనుకున్నాము. అయితే ఇప్పుడు రీసెంట్గా మన జూన్ జూలైలో వచ్చేసి మొత్తం 15 ఎకరాలు మాకుంటే 7 ఎకరాలు పోతుందని చెప్పేసి మార్కింగ్ ఇచ్చారు, పెగ్ మార్కింగ్.
7 ఎకరాలు.
7 ఎకరాలు పోతుంది సుమారుగా.
ఉమ్మడి ఆస్తి అంటే మీరు ఎంతమంది అన్నదమ్ములు?
మేము మొత్తం మా పాల్వలంలో 25 మంది ఉంటాం. 25 మంది కలిసి 15 ఎకరాలు ఉంటే 4 గుంటలు పోద్ది అన్న వాళ్ళు ఇప్పుడు 7 ఎకరాలు పోతుంది. మా ఆస్తి ఇప్పుడు ఇంతవరకు అమ్ముకొని మిగిలింది అట్లా ఉండని అని ఉంచుకున్నాం పిల్లల భవిష్యత్తు కోసం. అది ఇప్పుడు మొత్తం 7 ఎకరాలు పోతున్నది. మేము ఏం చేయాలో అర్థం కావట్లేదు. సుమారుగా ఇప్పుడు ఒక 4 కోట్లు 5 కోట్లు పోయే భూమి ఇది. వాళ్ళు 37 లక్షలు 38 లక్షలు ఎకరాకు కట్టిస్తామని అంటున్నారు. దానివల్ల మేము ఏం చేయాలో మాకు అర్థం కావట్లేదు అసలు.
ఒక్క ఎకరానికి 4 నుంచి 5 కోట్లు.
5 కోట్ల రూపాయలు పోతుంది. వాళ్ళు మాత్రం 11,25,000 మార్కెట్ వాల్యూ ఉన్నది. దానికి ఇది అర్బన్ ఏరియా కాబట్టి 2 రెట్లు ఇస్తామని చెప్పేసి 22,50,000 ఇస్తామన్నారు. మళ్ళీ వాళ్ళు మాట్లాడుకొని సబ్ రిజిస్ట్రార్, ఆర్డీఓ, ఆర్ఐ వాళ్ళు మాట్లాడుకొని దాన్ని 37,50,000కు చేశారు. 37,50,000 ఇస్తా అంటున్నారు. అట్లా ఇస్తే మేము ఏం చేయాలో అర్థం కావట్లేదు. దీని గురించి మా శాసనసభ్యులు మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి దగ్గరికి వెళ్ళాము, మంత్రి దగ్గరికి వెళ్ళాము.
ఏమన్నారు?
మంత్రి దగ్గరికి వెళ్తే మాత్రం రాజగోపాల్ రెడ్డి ఏమో చూస్తా, నేను ట్రై చేస్తాను నా వరకు, కాకపోతే డబ్బులైనా ఎక్కువ ఇప్పిస్తా, కాంపెన్సేషన్ ఇప్పిస్తా అని అన్నాడు. అదే మంత్రి దగ్గరికి వెళ్తే మాత్రం ఇది నా చేతిలో ఏం లేదు, ముఖ్యమంత్రి గారి దగ్గరే ఉన్నది, ఆయనే చూసుకుంటాడు, మాకు సంబంధం లేదు, అది ఇప్పుడు అయిద్దా కాదు అని అసలు ఒక్క నిమిషంలో కొట్టిపడేసిండు ఆయన. అంతే క్లారిటీగా
మరి మీరు ఒక ప్రశ్న లేవనెత్తిండ్రా? 78 ఎకరాలు ఉన్నది 181 ఎకరాలు ఎందుకు మార్చిర్రు అని అడిగిర్రా?
అడిగాం మేడం.
ఏం చెప్పిండ్రు?
ఇప్పుడు మాకు సంవత్సర కాలంలో మీరు 78 ఉన్నదాన్ని 181 చేస్తున్నారు, ఎవరి కోసం చేస్తున్నారు ఇది? మీరు హోటల్స్, మల్టీప్లెక్స్ ఇవన్నీ కట్టి ఎవరికి ఉపయోగం మా భూమి గుంజుకొని అని అడిగితే అది మా చేతిలో లేదు, కేంద్రమే అలైన్మెంట్ మార్చింది, మాకు సంబంధం లేదని చెప్తున్నారు వాళ్ళు.
కేంద్రం మీద దోషేస్తుర్రు.
ఆ కేంద్రం మీద దోషేస్తున్నారు మేడం, పోలేరని కేంద్రమే చేస్తుందని చెప్తున్నారు మేడం.
ఎట్లా మీరు కేంద్రం దాకా పోలేరనా? ఏం చెప్తారన్న ఈ సర్కార్కి ఏం చెప్తారు మీరు?
మేము 78 ఎకరాలు అన్నప్పుడు మేము సరే ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము. ఇప్పుడు ఇంత భూమి అంటే మాకు భూమికి భూమే కావాలని మేము కోరుకుంటున్నాం. లేకపోతే అలైన్మెంట్ అన్నా ఇప్పుడు చౌటుప్పలు 2 భాగాలు విడిపోతుంది మున్సిపాలిటీ. 1, 2, 3 వార్డులు అవతల అవుతున్నాయి, మిగతా 17 వార్డులు ఇవతల అవుతున్నాయి.
ఈ మధ్యలోకెళ్ళి రోడ్ వస్తుంది.
రోడ్డు వస్తుంది, మున్సిపాలిటీ కూడా విడిపోతుంది. కాబట్టి మనకు హైవే నుంచి ఇది ఓఆర్ఆర్ నుంచి RRRకు ఎక్కడనైనా 40 కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంది. మన చౌటుప్పల్ మాత్రం ఓన్లీ 28 కిలోమీటర్లే ఉన్నది. ఎందుకు అంటే ఇక్కడ దివీస్, శ్రీని అనే కంపెనీస్, పెద్ద పెద్ద ఫార్మా కంపెనీస్ ఉన్నాయి. వాటిని దృష్టిలో పెట్టుకొని RRR 40 కిలోమీటర్లు పోతే ఈ కంపెనీలు లోపల ఉన్నాయి త్వరలో తీసేయాలన్న ఉద్దేశంతో మరి వాళ్ళు ఏమన్నా మాట్లాడుకున్నారా తెలియదు. ఈ ఓన్లీ చౌటుప్పల్లోనే 28 ఎకరాలు 28 కిలోమీటర్లకే తీసుకొస్తున్నారు RRR. Distance 40 కిలోమీటర్లు పెంచాలని మేము కోరుకుంటున్నాం. అలా చేసినప్పుడు మనకు రైతులు కూడా అక్కడ రేటు తక్కువ ఉంటుంది కాబట్టి కాంపెన్సేషన్ కూడా తక్కువ ఉంటుంది. కాబట్టి మేము జంక్షన్ని మార్చాలని కోరుకుంటున్నాం మేడం.
అంటే ఇప్పుడు ఇది అంత దూరం పోతే మళ్ళీ రైతులకు కూడా ఇబ్బంది అవుతుంది కదా.
అక్కడ కాంపెన్సేషన్ తక్కువ ఉంటుంది కదా మేడం. ఇక్కడ ప్లాట్లు కొనుక్కున్నాం, ప్లాట్ ఒక్కొక్కటి 20,000 21,000 గజం ఉన్నాయి. మా ల్యాండ్ 5 కోట్లు విలువైనది. మీరు 37 లక్షలు ఇస్తే ఎట్లా మేడం?
అవే ఆ పైసలే ఎక్కువ పెంచమని డిమాండ్ చేయొద్దా? ఒత్తిడి తీసుకురావద్దా?
మాకు అసలు ఇది చౌటుప్పలు విడిపోతుంది మేడం. అట్లా కాకుండా దీన్నే దూరం పెంచాలి. కాని పక్షంలో కనీసం మాకు భూమికి భూమి అన్న ఇవ్వాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
అంటే మీ భూమి తీసుకుంటారు కాబట్టి భూమి ఇంకెక్కడైనా చూపెట్టాలని ఆ దిశగా మాట్లాడిర్రా మీరు వాళ్ళతో?
ఎక్కడన్నా చూపించండి. ఎక్కడ రానిస్తారు మేడం మమ్మల్ని, అసలు దగ్గరికే రానివ్వట్లేరు.
మీరు ఎన్నిసార్లు ప్రయత్నం చేసిర్రు?
మొన్న కూడా సుందరయ్య భవన్కు ఓరు మన సీతారాం గారి వర్ధంతి గురించి సంతాప సభ ఉంటే వెళ్ళాము అక్కడికి కలుద్దామని ముఖ్యమంత్రి గారిని.
ఏ
అసలు మాకు టైమే ఇవ్వలేదు. టైం ఇవ్వకుండా మాజీ మిర్యాలగూడ ఎమ్మెల్యే జూలకంటి రంగారెడ్డి ద్వారా చెప్తే వాళ్ళు సాయంత్రం 4 గంటలకు వేరే అపాయింట్మెంట్ మాట్లాడేట. మాట్లాడితే అసలు RRR గురించి ఇప్పుడు ఏం లేదు, అది ఆల్రెడీ అలైన్మెంట్ అయిపోయింది, అలైన్మెంట్ మార్చడం కుదరదు అని సిపిఎం నాయకుడు జూలకంటి రంగారెడ్డి గారితో చెప్పాడంట.
అంటే ఇప్పుడు అలైన్మెంట్ పెంచేటప్పుడు మీతోనేమన్నా సంప్రదింపులు జరిపిండ్రా?
అవును, లేదు మేడం, ఏం సంప్రదించలేదు, మాకు ఒక నోటీస్ కూడా ఇవ్వలేదు. అప్పుడు మాత్రం పెగ్ మార్కింగ్ ఇచ్చి మీది 4 గుంటలు పోద్దని చెప్పి రాసుకున్నారు కూడా. ఇప్పుడు మాత్రం ఇప్పుడు ఏం కాలేదు, అప్పుడు కూడా పెగ్ మార్కింగ్ ఇచ్చినా మారింది, ఇప్పుడు కూడా మారుతుండొచ్చు అని చెప్తున్నారు. మళ్ళీ ఆర్డీఓ గారు ఏం చేస్తున్నారు, మా చేతిలో ఏం లేదు, అంతా పైనే ఉంది, మీరు గవర్నమెంట్ తోటి మాట్లాడుకోండి అంటున్నారు. గవర్నమెంట్ తోటి ఎవరితో మాట్లాడాలి? మేము ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళాం, మంత్రి దగ్గరికి వెళ్ళాం, ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళాం, ఎవరితోటి మాట్లాడాలి?
రాణిస్తలేరు.
రానిస్తలేరు. ప్రతిరోజు ఎక్కడో ఒక దగ్గరికి పోతున్నాం. ఈ రోజు కూడా సలహా తీసుకోవడానికి కొంతమంది రైతులు హైదరాబాద్ వెళ్ళారు వేరే నాయకుల దగ్గరికి. అట్లా మేము ఏం చేయాలి మాకు?
అంటే ఎట్లా చేస్తే బాగుంటుంది ఏం కథ అని.
అవును మేడం, అట్లా
అంటే లేకపోతే ఇనని పక్షంలో మీరు ఏం చేద్దాం అనుకుంటారు?
మేము మేడం ఈ రోడ్డు మాత్రం చేయడానికి వీల్లేదు, అందరం ధర్నాలు చేస్తాం, అవసరమంటే ఆత్మహత్యలు కూడా చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం మేము.
లేదన్నా ఆత్మహత్యలని మాట్లాడద్దు, కానీ ధర్నాలు చేస్తుండ్రు, చాలా మంది చేస్తుండ్రు, చాలా సమస్యల మీద చేస్తుర్రు.
అవును, ధర్నాలు చేస్తున్నాం, రాస్తారోకోలు చేస్తున్నాం.
అంటే ఈ సమస్యనే కాదు, ధర్నాలు రాస్తారోకలు వేరే సమస్యల మీద కూడా చేస్తుండ్రు.
అవును అవును,
వాళ్ళకేమన్నా అయినట్టు మీకు ఎక్కడైనా కనబడుతుందా?
లేదు మేడం.
మరి
మరి ఏం చేయమంటారు మేడం మేము? అందుకనే మీ ఇట్లా పేపర్ ద్వారా, విలేకరుల ద్వారా, టీవీల ద్వారా ఇట్లా చెప్పుకుంటారు మా గోడుని.
డైరెక్ట్ ప్రశ్నిస్తేనే చలనం లేదు అని చెప్పేసి చాలా మంది మాట్లాడుకుంటా ఉన్నారు.
అవును అవును,
పేపర్ల ద్వారా, టీవీల ద్వారా ఏమవుతుంది అనుకుంటారు మీరు?
ఎందుకు కాదు మేడం, అది ప్రభుత్వం దృష్టికి పోతుంది కదా మేడం. పోయినప్పుడు ప్రజలు కూడా అందరూ ఆలోచిస్తారు కదా మేడం, నాయకులు.
మీరు డైరెక్ట్ చెప్పదందుకు పోనిస్తేనే రానియలేరు అక్కడ.
అవును,
మరి ఈ పేపర్ చదివి టీవీల ద్వారా చూసి మీకేమైనా న్యాయం చేస్తారనుకుంటుర్రా?
అందుకనే మేడం మేము ఇక్కడ మేము అవుతుందనే అనుకుంటున్నాం మేడం, న్యాయం జరుగుతుందని అనుకుంటున్నాం. ఇంకా మాకేందంటే మాకు ఇంకో 1 మంత్ టైం ఉన్నది దీనికి, జంక్షన్కు వాళ్ళు అలైన్మెంట్ మార్చుతారేమో అన్న ఉద్దేశంతో మేము ఉన్నాం మేడం.